staking పద్ధతిలో టమాటా సాగు చేయాలనే రైతులకు ఈ లైలాన్ వల ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఈ వల కట్టిన తర్వాత ఈ విధంగా వస్తుంది అనమాట స్టిప్గా. దీని మీద మొక్కల్ని ప్రాకించినట్టయితే పంట దిగుబడి వచ్చిన తర్వాత కూడా అవి కిందకి వేలాడబడిపోకుండా మంచి సపోర్ట్ ఇస్తుంది. అలాగే కూలీల ఖర్చు, కట్టడానికి అయ్యే కూలీల ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. దీని లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది. అన్ని రకాల కూడా ఈ వల మంచి ఉపయోగము. మిగతా పద్ధతులతో పోల్చినట్టయితే ఈ వల ఖర్చు కూడా తక్కువే అన్నమాట. ఈ వల ఖర్చు ఎంత అవుతుంది అనేది నేను ఒక అంచనాగా మీకు చెప్తాను, ఒక లెక్క కొలతల ప్రకారంగా. దాన్ని బట్టి ఎంత వస్తుంది అనేది, ఎన్ని ఎకరాలకి ఎంత, ఒక ఎకరా భూమికి ఎంత వస్తుంది అనేది మీరే క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఒక కేజీ వల 6 అడుగుల హైట్తో కానీ మనం కట్టినట్టయితే 40 మీటర్ల పొడవు, అంటే 100 నుంచి 120 అడుగుల పొడవు ఒక కేజీ వల వస్తుంది. ఒక కేజీ వల ధర 350 రూపాయలు ఉంటుంది. కర్రలు అదనము, అది నేను లెక్కలోకి తీసుకోలేదు. అంటే మీ దగ్గర అందుబాటులో ఉన్న కర్రలు పెట్టుకుని అది ఖర్చు మీకు అదనము. దానికి లంగర్ తాడు ఉంటుంది కదా కింద పైన కట్టడానికి, అది ఒక కేజీ వల కట్టడానికి 600 గ్రాముల లంగర్ తాడు అవసరం పడుతుంది. ఆ 600 గ్రాముల లంగర్ తాడు సుమారు 150 రూపాయలు ధర ఉంటుంది అనమాట. వల ఇలా ఉంటుంది మనం చూడడానికి. దీన్ని కట్టే విధానం అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పెడతాను. కట్టడంలో చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు అందరూ. ఈజీగా కట్టే విధానాన్ని ఈ వల నమ్మే ఈ సాయి గారు మనకు వివరించారు. అది మీకు నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. ఇప్పటి వరకు చాలా మంది కూడా ఈ వలని బీర, కాకర, సొర రకరకాల తీగజాతి పంటలు సాగు చేయడానికి పట్టుకెళ్లారు. కానీ ఇప్పుడు కొత్తగా టమాటా పండించడానికి కూడా ఒక రైతు వినియోగించారు. చాలా బాగుంది. ఒకసారి చూడండి, మీకు ఇది ఉపయోగంగా ఉంటుందేమో. ఆ వివరాలు కూడా నేను అందిస్తాను, వల దొరికే అడ్రస్లన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో. ఓకే అండి.